నూజివీడు. నిన్న మాకు స్టైలిష్ స్టార్ అర్జున్ పరిచయం అయ్యిండు. So he studying in IIT Nuzvid అనమాట, ట్రిపుల్ IT Nuzvid. So ఆయనతో మాట్లాడినాం. నో అన్న, సిక్ లీవ్ అన్న. హే ఓం ప్రసాద్, సిక్ లీవ్.
Sick leave.
నేను కూడా పెడదాం అనుకున్నా ఓం ప్రసాద్, కానీ ఆప్షనల్ ఉంది ఈరోజు పెట్టుకోవచ్చు, కానీ నేనే పెట్టలే. పోదాంలే మళ్ళీ ఎందుకు, వర్క్ ఉంది కొంచెం, అది ఫినిష్ చేయాలి. మళ్ళీ ఈ టైంలో సిక్ లీవ్ అంటే బాగుండదు. Feb 14 Advait birthday, so we want to celebrate. Yeah, అందుకే. సో మా దగ్గర నియర్ బై ఏబిఎస్ ఉంటుంది, సో దాంట్లో సెలబ్రేట్ చేద్దామని ఫ్రీ కేక్ ఇస్తారనమాట.
ఎస్, ఫ్రీ కేక్ ఇస్తారు.
సో అందుకని
అది కోసం,
రేపటి కోసం, మా ఆదిగాని కోసం, ఆదిగాని కోసం, ఆది ఫ్యూచర్ కోసం.
రేపటి కోసం, అది ఫ్యూచర్ కోసం.
లిల్లీ ఏం చేస్తున్నావు, తిన్నావా?
మాకు సక్సెస్ అవ్వాలని ఎందుకు ఉంటుంది అని అంటే, మమ్మల్ని అన్న వాళ్ళు ఉన్నారనమాట, మీరు సక్సెస్ అవ్వరు, మీరు ఇంకా కింద డౌన్ఫాల్ అవుతారు. ఏంటంటే ఏంటి, తను కొంచెము స్టడీస్లో కొంచెం వీక్ ఉంటాడనమాట. ఏంటంటే తక్కువ అంచనా వేయడం, ఏం చేస్తాడు, చదివేదే అంతంత మాత్రం, ఓ మా పిల్లలతో సమానంగా చదివిస్తారా, మా పిల్లలతో సమానంగా మీ పిల్లలు ఉంటారా, మా లైఫ్తో సమానంగా మీరు ఉంటారా అన్న కామెంట్స్ మేము చూసామన్నమాట. సో అందుకని మేము సక్సెస్ఫుల్ అవ్వాలని మాకు ఎక్కువ తపన ఉందనమాట. ఈవెన్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు ఎట్లా ఉన్నా సరే, వాళ్ళు అడుక్కు తిన్నా వాళ్ళని మంచిగా అంటారు. మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాంగా, మేము కొంచెం బాగాలేకపోయినా కూడా చూసావా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఎలా అయిందో ఇలాగే అవుతుంది అంటారు.
సో లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా సక్సెస్ అవ్వాలి, సక్సెస్ అవ్వాలంటే
ఏ మ్యారేజ్ చేసుకున్నా సక్సెస్ అవ్వాలి. అరేంజ్డ్లో, ఈ లవ్ మ్యారేజ్లోనే సక్సెస్ అవ్వాలి అంటే మేము ఏదో చంద్రమండలానికి వెళ్ళాలి అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు చంద్రమండలానికి వెళ్ళాలా, సూర్యమండలానికి వెళ్ళాలా? వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారంటే అదే హ్యాపీ అనుకోవాలి. కానీ మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు చేసుకుంటే సో what, చేసుకుంటే ఏంటి, ఏం చేయాలి, డైమండ్ ఏమన్నా వస్తుందా? కాకపోతే అండర్స్టాండింగ్ ఉంటుంది, మంచి లైఫ్ లీడ్ చేస్తారు అంతే. ఏదో చేయాలని ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. అంటే ఇది నేను సబ్స్క్రైబర్స్కి చెప్పట్లేదు, ఎవరైతే అన్నారో వాళ్ళకి చెప్పాను.
ఓకే, సో అదనమాట. Let's see our subscribers what they said so far. So <clears throat> ఐఐటిలో చదివే వాళ్ళకి యూట్యూబ్లో కామెంట్స్ పెట్టే టైం ఉంటుందా? వాడెవడో అబద్ధం చెప్పుంటాడు. ఏమో బ్రో, వాడు అబద్ధం చెప్పిండో నిజం చెప్పిండో I can't say, కానీ అబ్బాయి మాకైతే he said like that.
లైవ్ చూస్తున్నా అని వాళ్ళ సార్ వాళ్ళు చూస్తే అంతే ఇక తన పని. అంటే మన లైఫ్ చూస్తారా అక్క వాళ్ళు?
Om Prasad, మీ సార్ చూసిందంటే అయిపోయినట్టే అంట, మీ మేనేజర్ చూస్తే ఇంక అంతే.
తప్పకుండా సక్సెస్ అవుతుంది, అవుతున్నారు కదా. అవునక్క, సమ్వాట్ బెటర్ పాత రోజులతో పోలిస్తే.
అవునక్క. కానీ మాకేంటంటే ఆదికి మంచి లైఫ్ ఇచ్చిన రోజే ఇప్పుడు ఎవరైతే అన్నారో మేము గ్రేటు, మా పిల్లలు గ్రేటు, మేము ఆ స్కూళ్ళలో చదివిస్తున్నాం, ఈ స్కూళ్ళలో చదివిస్తున్నాం అని.
అవును బ్రో, మేము లవర్సే బ్రో. ఎస్ బ్రో, మీరు ఎక్కడి నుంచి రామ్ కుమార్ గారు? బాగున్నారా? Hi.
Lovers and wife and husband, lovers and lovers అని ఒకటే చెప్తావే.
అంటే ఆయన అదే అడిగిండండి సారు, నేనేం చెప్పలేదండి సారు.
మా మ్యారేజ్ అయ్యి 5 ఇయర్స్ కంప్లీట్ అవుతుందండి రామ్ గారు, రామ్ కుమార్ గారు. ఈ మార్చ్ 15కి 5 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది.
నా కామెంట్స్ వింటే ఎవరైనా హార్ట్ టచ్ అవ్వాల్సిందే. అంతేరా చెల్లి. లిల్లీ మా చెల్లి, నా గుండెల్లో ఉంటుంది మళ్ళీ మళ్ళీ. God is great. బిష్కే. How we can know it's my account? కదా, నేను మా మేనేజర్ చూస్తాడు అని భయపడేది. సో మా అక్క కూడా అదే అనేది అనమాట, మీ అకౌంట్ ఎట్లా తెలుస్తుంది?
యాహ్! యెస్. అవునక్క. ఒకప్పుడు లవర్స్, ఇప్పుడు wife and husband.
Yeah,
మేము వైఫ్ అండ్ హస్బెండ్ ఏంటంటే friends లాగా ఎక్కువుంటాం మేము.
friends, we can be a friends.
ఎప్పుడూ అదే కొట్టుకోవడం. అప్పుడు కాలేజ్‌లో ఉన్నప్పుడు కొట్టుకోవడమే, ఇప్పుడు కొట్టుకోవడమే. కొట్టుకోవడం అంటే మళ్ళీ పెద్ద పెద్ద గొడవలు అనుకోకండి. జస్ట్ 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 అలా.
Just point of views differences అంతే అంతే.
ఆ! అంతే. అంతే. అంతకు మించి కొట్టుకోము మేము. ఎన్ని గొడవలొచ్చినా మేము కలిసే ఉంటాం.
Yeah, by God's grace everything was good. మేము పెళ్ళికి ముందు విజయవాడ వచ్చినాం బ్రో.
యాహ్!
అదొక డిఫరెంట్ స్టోరీ. ఆ స్టోరీ చెప్తా.
మా అమ్మ వాళ్ళకి కూడా తెలీదు.
ఆ స్టోరీ ఇప్పటిదాకా ఎవరికి చెప్పలేదు.
ఎవరికి చెప్పలేదు. మీకే చెప్తున్నాం సబ్‌స్క్రైబర్స్‌కి.
చెప్తా, చెప్పనా విజయవాడ.